రైతులకు అదిరే శుభవార్త, 2 లక్షల రుణమాఫీపై ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే అందించింది. విడుదల వారీగా రుణమాఫీపై అమలు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం తాజాగా మూడో విడత రుణమాఫీపై కీలక ప్రకటన చేసింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతుల కోసం సంక్షేమంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతు రుణమాఫీ అమలు చేసింది. ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం జూలై 18న ప్రారంభించింది. ఇప్పటికే తొలి విడత రుణమాఫీ అమలు చేశారు. విడతల వారీగా రుణమాఫీ అమలు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం తొలి విడతలో భాగంగా ₹1,00,000 లోపు రుణం తీసుకున్న రైతులకు రుణమాఫీ అమలు చేశారు. అర్హులైన 11,50,000 మంది రైతులకు 60,098 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇక తాజాగా ఈరోజే ఆగస్టు 2 రెండో విడత రుణమాఫీ చేస్తున్నారు. రెండో విడతలో భాగంగా 6,90,000 మంది రైతులకు 61,090 కోట్ల రూపాయలను రిలీజ్ చేయబోతుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రైతులకు మరో గుడ్ న్యూస్ చెప్పారు తుమ్మల. ఆగస్టు 15వ తేదీలోగా 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఇప్పటికే సీఎం ప్రకటించారని, తమ ప్రభుత్వంపై ఈ హామీపై కట్టుబడి ఉందని తుమ్మల చెప్పారు. ఆగస్టు 15వ తేదీలోగా మూడవ విడత రుణమాఫీ జరుగుతుందని, ఆ 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ అయితే చెప్పారు. రైతు మాఫీపై వ్యవసాయ శాఖ ఇప్పటికే కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా రైతులకు రుణమాఫీ కాకపోతే వారు ఏం చేయాలో తెలిపింది. అర్హత ఉండి కూడా రుణమాఫీ కాని రైతులకు మండలంలోని వ్యవసాయ అధికారులను కలిసి ఫిర్యాదు చేయాలని వెల్లడించింది. ఇలా ఎవరైతే రైతులు ఫిర్యాదు చేస్తారో వారి ఫిర్యాదులను 30 రోజుల్లోనే పరిష్కరిస్తామని ప్రభుత్వం తెలిపింది. ఇందుకు సంబంధించిన ఆదేశాలను ఇప్పటికే జిల్లా వ్యవసాయ అధికారులకు జారీ చేశామని ప్రభుత్వం అయితే చెప్పింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.